Hi friends, welcome back to my channel. ఈ మధ్య నాకు ఆలోచన వస్తుందండి, తరచూ అదే ఆలోచన వస్తుంది. ఏంటో చెప్పనా అండి? ఆడవాళ్ళకి విశ్రాంతి అనేది ఎప్పుడు అని. మీకు ఆడవాళ్ళందరికీ కూడా ఈ ఆలోచన వచ్చే ఉంటుందండి. కాకపోతే కొంచెం ఈ మధ్య మరీ మరీ అనిపిస్తుంది అనమాట. సాధారణంగా మగవాళ్ళు అంటూ ఉంటారండి, ఏం చేస్తావు ఇంట్లో నువ్వు, ఏదో వంట చేసుకోవడం, ఎంతసేపు చేసుకుంటారు, ఎంత పని ఉంటుంది ఇంట్లో, వంట చేసుకుంటారు, ఏదో అట్లా అట్లా తిరుగుతారు, టీవీ చూసుకుంటారు, అయిపోతుంది మీ పని అని. కానీ మనం ఎంత పని చేస్తామండి. అయితే ఈ సందర్భంగా నాకు ఒక పాట గుర్తొస్తుందండి. పాత సినిమా అనమాట, పిన్ని అనే సినిమాలో దేవిక పాడతారనమాట పాట. ఆ పాట ఏంటంటే అండి, బంగారు ప్రాయమిదే పవళించవే తల్లి, ఈ వయసు దాటితే నిదురేది మళ్ళీ అని ఒక పాట ఉంది. మీకు ఎవరికైనా కుదిరితే ఆ పాట వినండి, చాలా బాగుంటుందండి. చంటి పిల్లని నిద్రపుచ్చుతూ తల్లి అనమాట పాడుతుంది ఆ పాట. అయితే ఆ పాటలో ఎంత అర్థం ఉందో తెలుసా అండి. ఆ పాటలో అంటుందన్నమాట, నీకు ఈ వయసు దాటితే నిద్ర ఉండదు, కొంచెం ఇప్పుడే పడుకోమ్మా, కొంచెం వయసు పెరిగిందనుకో స్కూలు, పుస్తకాలు, బాధ్యతలు, బరువులు, చదువుకోవడాలు ఇవన్నీ, తర్వాత ఆటలు, దాంతో విశ్రాంతి ఉండదు. ఆ తర్వాత పెళ్లి చేసేస్తారు ఇంట్లో, పెళ్లి చేసిన తర్వాత సంసారం, బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి, దాంతో నిద్ర ఉండదు, దాంతో విశ్రాంతి ఉండదు. అలాగే ఆ తర్వాత పిల్లలు పుడతారు, వాళ్ళని పెంచుకోవడం, వాళ్ళని పెద్ద చేసుకోవడం, అవన్నీ వాటితో నీకు విశ్రాంతి ఉండదు. ఇలా అనమాట అండి. ఇలా పాట ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ పాట అయితే నాకు చాలా నచ్చిన పాట. అదే పాట మళ్ళీ అదే సినిమా విజయ నిర్మల, అందులో హీరోయిన్ అండి విజయ నిర్మల. అయితే తను మళ్ళీ సినిమా తీశారనమాట, మళ్ళీ ఈ కాలంతో పిన్ని అని మరి అదే టైటిల్ పెట్టి అదే సినిమా, అందులో కూడా ఇలాంటి భావం వచ్చే పాట ఉంటుందండి. నిజంగా ఆడవాళ్ళకి విశ్రాంతి ఎక్కడుంది చెప్పండి? టీవీ చూస్తారు, వంటే కదా, వంట ఎంతసేపు చేస్తారు, అరగంటలో అయిపోతుంది వంట అని అంటారండి. కానీ ఆ వంట కోసం మనం ఎంత చేసుకోవాలి చెప్పండి? ఎంత ప్రిపేర్ అయితే వంట అవుతుంది చెప్పండి? అలాగే వంట ఒక్కతో పోతుందా మనకి? ఇల్లు తుడుచుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, అంటులు తోముకోవాలి, ఎన్ని ఉంటాయి చెప్పండి, ఎన్ని పనులుంటాయి చెప్పండి. ఇవన్నీ మనం చేసుకోవాల్సిందే కదా. అవి మనం పొద్దున్నే లేచి మొదలు పెట్టుకుని దానితో పాటు పూజలు, పునస్కారాలు ఇవన్నీ ఆడవాళ్ళు చేసుకునేవే కదండి. కొందరు ఇళ్లలో మగవాళ్ళు చేస్తారనుకోండి, అది వేరే విషయం. చెప్తున్నానండి, అసలు విశ్రాంతి అనేది ఎక్కడుంటుంది చెప్పండి? పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు ఏమన్నా ఎంజాయ్ చేస్తే పుట్టింట్లో చేయొచ్చండి. ఎందుకంటే అమ్మ కదా, అమ్మ నాన్న అనేసరికి మనం కొంచెం స్వతంత్రంగా ఉంటాం. నేను కూడా అలాగే పెరిగానండి, చాలా గారాబంగా పెరిగాను. పెద్ద పనులు ఏమీ రావండి. పెళ్ళైనాక నేను వంట నేర్చుకున్నాను, అన్నం వండడం కూడా రాదు, మీరు నమ్ముతారో లేదో. మా అత్తగారు చక్కగా నేర్పించారండి.
అలా అండి. ఎందుకంటే మనం పుట్టింట్లో ఎంతవరకు హాయిగా గడుపుతామో అంతే. తర్వాత అమ్మనైతే మనం చెయ్యను అని చెప్పేస్తామండి. ఏదైనా పని చెప్పిందనుకోండి అమ్మ, నేను చెయ్యను అని చెప్తాం. కానీ అదే అత్తింట్లో కుదురుతుందా? నేను చెయ్యనని చెప్పగలమా? చేస్తాం. అలాగే అండి చేయడంతో పాటు కొద్ది రోజులు పెళ్ళైన కొత్తల్లో కొంచెం అబ్బా! ఈ పనేంటి అనిపిస్తుంది కాదండి. తర్వాత దానిలో మనం పూర్తిగా మునిగిపోతామండి. ఆ పనిలోనే ఆనందం వెతుక్కుంటాం. ఈ పని అయిపోతే చ సరిపోతుంది. ఆ పని అయిపోతే సరిపోతుంది. మనకి టీవీ చూడాలనిపించినా సరే, మనకి ఏదైనా ముఖ్యమైన పనుందనుకోండి, ఆ టీవీ కూడా చూడబుద్దెయ్యదు. అవునా కాదా చెప్పండి? అలా మునిగిపోతాం. ఆ పనిలో ఆనందం వెతుక్కుంటాం. దానిలో కష్టం ఉందని నేను చెప్పట్లేదండి. కానీ కొంతమంది మగ మహారాజులు కొంతమంది అంటూ ఉంటారు. ఏం పని చేస్తారు ఆడవాళ్ళు ఇంట్లో కూర్చోవడమే కదా! అంట్లు తోముకోవడమే కదా! వంట చేసుకోవడమే. వాళ్ళకి చెప్తున్నానండి నేను. మనం కూడా చాలా కష్టపడతామండి. పొద్దున్నే లేచి ఎంత సరిదిద్దుకుంటామండి. ఇప్పుడైతే పిల్లలు జాబులు కూడా వెళ్తున్నారండి. ఇంట్లో పని చేసుకుని వెళ్తున్నారు. మళ్ళీ తిరిగొచ్చాక చేసుకుంటున్నారు. జాబ్ చేసేవాళ్ళైనా, ఇంట్లో ఉండే గృహిణులైనా ఆడవాళ్ళ కష్టమైతే ఆడవాళ్ళకుందండి. <chuckles> నేనదే చెప్పబోతున్నాను. ఎందుకంటే అండి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందనుకోండి, వచ్చిన దగ్గర నుంచి దానిలో సాధక బాధకాలు మనమే పడతాం కదా! కొంతమందికి వామిటింగ్స్ అవుతాయి. కొంతమందికి నిద్ర ప విపరీతమైన మత్తుగా అనిపిస్తుంది. అప్పుడు ఏది తినాలనిపించదు, ఏది తాగాలనిపించదు, రకరకాల ప్రాబ్లమ్స్. అవన్నీ కూడా మనమే ఫేస్ చేస్తాం కదా! అలాగే అండి బిడ్డను కనాలంటే అది కూడా కష్టమేనండి. సృష్టికి ప్రతి సృష్టి అంటారు. ఎంత కష్టపడాలో తల్లులైన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అవన్నీ నేను చెప్పక్కర్లేదు. అంటే కష్ట ఏం చేస్తున్నారు అన్నదానికి నేను చెప్తున్నానండి. మాతృత్వం అనేది చాలా ఆనందకరమైన విషయం. అందులో కష్టపడ్డా బిడ్డను చూసుకోగానే అన్నీ మర్చిపోతాం కాబట్టి అదేం పెద్ద బాధైన విషయం కాదండి. ఇందులో ఏమి మేము బాధపడిపోతున్నామనైతే నేను చెప్పట్లేదు. కానీ ఏం చేస్తున్నారో అన్నదానికి చెప్తున్నానండి. అలాగే మనం ప్రతీదీ సమర్థించుకుంటాం. ఇంట్లో కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, చుట్టాలొచ్చినా ఏవండీ అన్నీ మగవాళ్ళే చేయాలంటే ఎంతవరకు చేస్తారు చెప్పండి? ఆఫీసులకెళ్ళేవాళ్ళుంటారు. వాళ్ళే ఇంట్లో అన్నీ సమర్థించుకోవాలంటే ఎలా చెప్పండి? ఒక్కోసారి ఇంట్లో అండి మనకి ఆహ్, నిండుగా సరుకులుంటే పర్వాలేదండి. ఒక్కోసారి సడెన్‌గా చుట్టాలొచ్చినప్పుడు అయిపోయినాయి అనుకోండి, మనమే తెప్పించుకొని సమర్థించుకుంటామా లేదా? గబుక్కున ఒక ఐదు నిమిషాలు ఉండండి ఇప్పుడే వస్తానని వెళ్ళి కూడా తెచ్చుకుంటాం మనం. అవునా కాదా? అలాంటివన్నీ సమర్థవంతంగా నిర్వర్తిస్తాం గదా! అలాగే పిల్లల పెంపకం కూడా. పిల్లల్ని ఒక చక్కని దారిలో పెట్టేది తల్లేనండి. బాధ్యతగా వాళ్ళని పెంచుకుని మంచి దారిలో పెడితే మన జీవితాలు బావుంటాయి. అవునా కాదా? అలాగే ప్రతి తల్లి కూడా అలాగే ఆలోచిస్తుందండి. కొంతమందికి ఇంట్లో కుటుంబ వ్యక్తులు ఎక్కువగా ఉండి, కుటుంబాలు పెద్దవైతే కొన్ని కొన్ని కుదరవండి. దానివల్ల కొంచెం ఇబ్బంది పడతారు. ఇవన్నీ మన బాధ్యతలు కావా? ఇవన్నీ మనం చేసే పనులు కావా చెప్పండి?
ఒక అమ్మాయి తల్లిని అడిగిందనుకోండి, అమ్మా ఈ స్కూల్‌కెళ్ళి చదవలేకపోతున్నానని. వెంటనే తల్లి ఏం చెప్తుంది? "ఆ! ఎంతసేపమ్మా ఈ చదువు చదివేసావంటే అయిపోతుంది. ఇంక నీ జీవితం అంతా సుఖమే" అని చెప్తుంది. అదే పిల్ల చదువు అయిపోయిన తర్వాత, అమ్మా నేను ఇంకా హాయిగా ఉండొచ్చు కదా! అంటే, పెళ్లి చేసేస్తామమ్మా, నాలుగు అక్షింతలు పడితే నీ జీవితం అంతా సుఖమే అంటుంది. అదే పెళ్లి చేసిన తర్వాత, అమ్మ అత్తింట్లో బోల్డు పనులున్నాయమ్మా, నేను చేయలేకపోతున్నా. ఎంతసేపమ్మా ఓ బిడ్డో పిల్లో పిల్లోడో పుడితే నీకంతా సుఖమే అంటుంది ఆ తల్లి. కానీ నిజంగానే అంత సుఖం ఉంటుందా అండి? అలాగే పిల్లో పిల్లోడో పుడతారు. పుట్టిన తర్వాత వాళ్ళని పెంచుకోవడం వాడితే ఇక తల్లి అడగడానికి కూడా, తల్లిని అడగాలి అనే ఆలోచన కూడా ఆ కూతురు మర్చిపోతుందండి ఆ బాధ్యతల్లో పడి. అది స్త్రీ జీవితం అంటే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అండి, ప్రతి వాళ్ళు కూడా కష్టపడతారండి. ఇంట్లో ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే ఇల్లు నీట్గా ఎలా ఉంటుంది? ఇంట్లో పనులన్నీ ఎలా అవుతాయి చెప్పండి? ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆడవాళ్ళని మాత్రం మీరేం చేస్తున్నారు అని అనకండి, కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చేసే పనుల్లో ఆనందాన్ని వెతుక్కునే ఆడవాళ్ళండి, బాధపడుతూ చేసేవాళ్ళు కాదు. ఆనందాన్ని వెతుక్కుంటారు కాబట్టే వాళ్ళు చేసే వంటలు కూడా రుచిగా ఉంటాయి. చూడండి, చాలామంది చెప్తున్నారు ఈ మధ్య ఏమనంటే, మనం వంట చేసేటప్పుడు కూడా ఇది అందరూ తినాలి, చాలా బాగుండాలి అని సంకల్పం చేసుకుంటే ఆ వంట చాలా రుచిగా ఉంటుందని. మనం ఏడుస్తూ చేసామనుకోండి, ఆ రోజు అది అలాగే అయిపోతుంది. అలా బాధపడుకుంటూ చేసినవి ఒక్కో రోజు జరుగుతాయండి. ఎప్పుడన్నా ఒకసారి మనసుకు కష్టం అనిపించినప్పుడు అలా చేస్తే ఆ రోజు కుదరదు చూడండి, అది కూడా గమనించండి. కానీ ఆనందంగా ఉంటే మాత్రం ప్రతీదీ ఆనందంగానే ఉంటుందండి. అందుకనే పాజిటివ్గా ఆలోచించాలి మనం. ఇప్పుడు ఆడవాళ్ళం కష్టపడుతున్నాము మీరు అంటున్నారు అని అంటే, నేను ఇది కూడా పాజిటివ్గానే చెప్తున్నానండి. ఆ కష్టంలో కూడా ఆనందం వెతుక్కునే ఆడవాళ్ళం అండి మేము. మేమందరం ఆడవాళ్ళ మనస్తత్వం అంతా దాదాపుగా అలాగే ఉంటుంది. ప్రతీదీ కూడా సంతోషంగా బాధ్యతగా నిర్వర్తిస్తాం కాబట్టి జీవితాలు బాగుంటాయండి. అందుకని ఇలా ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేదానికి సమాధానంగా నా వీడియో. మీకు ఎవరికైనా దీన్ని నొప్పించింది అనుకోండి ఈ వీడియో, స్కిప్ చేసేయండి, పర్వాలేదు, ఆ ఆప్షన్ ఉంది కదా. లేదు నేను ఏదైనా కొంచెం ఇదిగా మాట్లాడాను అనిపిస్తే మీరు నా కామెంట్స్లో తెలియచేయండి, పర్వాలేదండి. నెగిటివ్ కామెంట్స్ని కూడా మనం ఆస్వాదించాలి. ఎప్పుడైతే పాజిటివ్ ఉంటుందో దాని పక్కనే నెగిటివ్ ఉంటుంది, అవును కదా? లేకపోతే కరెంట్ పాస్ అవ్వదండి. అలాగే అందుకని ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.